ఏ ఊరు ఇవి?
రామాపురం.
ఈ పెబ్బేరు రామాపురం.
ఆహా, నా పేరు కాదు, ఊరి పేరు.
పెబ్బేరు రామాపురం అంటే మండలేది వడ్డేపల్లి రామాపురం.
కాదు కాదు, వడ్డపల్లి, శాంతినగర్.
ఎంత చెప్తుండే రేటు ఇవి? మళ్ళీ ఏం రేటు చెప్పా
మూడున్నర మూడున్నర
దీనిలకు? మూడు లక్షల యాభై వేలు. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళీ వచ్చి?
అడిగారు.
ఎంత అడిగిపోయారు? ఎంతవరకు అడిగిపోయారు?
లక్ష డెబ్బై
లక్ష డెబ్బై వరకు అడిగినారు.
లక్ష డెబ్బై అడిగారు. రెండు లక్షల డెబ్బై వేలు కూడా అక్కడ అడిగారు. ఇద్దరు అడిగారు, ఇద్దరు ముగ్గురు.
ఏ దీనిలో రెండు డెబ్బై అడిగినరా?
అంటే చాలా సేపలు వచ్చి
రెండు లక్షల డెబ్బై వేలు. ఏండాడు ఆయన రైతు?
అటు పోయినాడు.
వస్తాడా ఇప్పుడు? ఫోన్ చేయ ఒకసారి.
లేదు, ఫోన్ లేదు,
యూట్యూబ్లో పెడదాం.
ఏం లేదు, ఇలాంటి దింపే వస్తుంది.
రెండు లక్షల డెబ్బై వేలు ఆడతారా ఎవరైనా? నాకు తెలియని ఉందా ఏమన్నా దీనిలోను? కరెక్ట్ చెప్పు ఉన్నమాట అట్లా.
ఉన్నమాట చెప్పి మాకేం అవుతుంది అయితే ఏమైనా వస్తుందా?
రెండు డెబ్బై ఎవరు అడిగారు అట్లా?
కాసులు నువ్వు ఫోటో తీసుకుంటావు కదా.
రెండు లక్షల డెబ్బై వేలు అడుగుతారా ఎవరైనా? నీవేనా పెద్ద మనిషి? ఎట్లా రేటు ఇవి? మూడు యాభై. ఎవరన్నా వచ్చి అడిగిరా మళ్ళీ సంతలు వచ్చి? గట్ల నిలవాడే, గట్ల నిలవాడే దాన్నే ఉంది. సంతకు వచ్చినాక అడుగుతారు, దాన్నే ఉంది. కానీ ఎవరన్నా వచ్చి అడిగిరా అంటే,
ఆయన చూస్తాడు.
ఎవరన్నా వచ్చి అడిగిరా రేటు ఎంత అడిగిపోయారు?
ఆర్కే కన్నా
ఒకటి తొంభై వరకు అడిగినరు. మరి నీవు
రెండు తొంభై
రెండు తొంభై వరకు అడిగినరు వీటిని. నీవెంత ఇద్దాం అనుకుంటే మరి?
మూడు ఇరవై మూడు ముప్పై అయితే ఇస్తా.
మూడు ఇరవై మూడు ముప్పై అయితే ఇచ్చిపోతావు. బాగోతా పని?
పోతాయి.
కడలు గిట్ల వేసిన. రామాపురం వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? సిద్ధయ్యనంట రైతు పేరు. అయితే ఎన్నేళ్ళ నీతో నీ సేద్యం చేయబట్టి? రెండేళ్ళ. నెంబర్ చెప్పు సార్ నీది.
Eight four double nine eight seven six seven three six.
Eight four double nine eight seven six seven three six. Funds ఎవరికైనా కావాలంటే పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. రైతు పేరు సిద్ధయ్య. కావాలనుకుంటే సేల్ కాకుంటే మాట్లాడుకోండి వీళ్ళతో. ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది ఎద్దులు అయితే హెవీ హెవీ బిగ్ సైజ్ ఉన్నాయి. సంతలోనే టాప్ మోస్ట్ ఉన్న ఎద్దులు అయితే మరి ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.